అసెంబ్లీ లాబీలో మాజీ మంత్రి హరీష్ రావు చిట్ చాట్ లో హాట్ కమెంట్స్ చేశారు. అసెంబ్లీని సభానాయకుడు మిస్లీడ్ చేస్తున్నారన్నారు. రాష్ట్రానికి 7 లక్షల కోట్లు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. మోటార్లకు మీటర్లు పెట్టడానికి సంతకాలు చేశారని సీఎం రేవంత్ రెడ్డి సభను పక్కదారి పట్టిస్తున్నారన్నారు. ఉద్యమం సమయంలో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయలేదన్నారు హరీష్ రావు. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేయకుండా ఉంటే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చేదా అని అన్నారు. కేసీఆర్ చేసినన్ని రాజీనామాలు తెలంగాణ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ చేయలేదన్నారు. కాంగ్రెస్ కు ఇండియా కూటమిలోని 28 పార్టీల కలయికతోనే అన్ని సీట్లు వచ్చాయన్నారు. 18 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కాంగ్రెస్ కనీసం ఖాతా తెరవలేదన్నారు.